ఆయన రక్తం ఇచ్చి దేవుడు మనల్ని కొనుక్కున్నాడు కాబట్టి మీరు తప్పిపోయారు. అనేక సార్లు నా చేయి జారిపోయారు, అనేక సార్లు ఈ లోకం వైపు చూస్తున్నారు, అనేక సార్లు ఈ లోక ఆశల వైపు చూస్తున్నారు. తప్పిపోవడము అంటే ఏంటండి? తప్పిపోవడము అంటే ఏంటి? మనము ఒక మార్గంలో వెళ్తా ఉంటాం, ఆ మార్గంలో ఎటు వెళ్ళాలో తెలియకపోతే ఆయన తప్పిపోయాడండి. ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి తప్పిపోయాడు. ఎందుకు తప్పిపోయాడు? తనకి ఎటు వెళ్ళాలో తెలియక తప్పిపోయాడు. మనము కూడా క్రైస్తవులుగా ఉంటూ దేవుడి మార్గంలో నడుస్తూ ఉంటాం, కానీ కొన్ని సమయాలలో కొన్ని పరిస్థితుల్లో దేవుడిలో నుంచి తప్పిపోతాం, దేవుడి నుంచి దూరం అయిపోతాం. దేవుడు అదే చెప్తున్నారు, ఆ తప్పిపోయిన స్థితిలో ఉన్న ఆ యొక్క వారందరినీ, మనలాంటి వారిని నేను వెదకుచున్నాను, తప్పిపోయిన దానిని నేను వెదకుచున్నాను, ఆ తప్పిపోయిన వాటిని మరలా ఎక్కడైతే తప్పిపోయారో నేను మరలా గుంపులోనికి, నా యొక్క బిడ్డల సమూహంలోనికి నేను వారిని తీసుకొస్తాను అని దేవుడు ఈరోజు చెప్తున్నారు.